వెలుగులు జిలుగుల నడుమ సమ్మక్క సారలమ్మ జాతర వైభవాన్ని సంతరించుకుంది. మినీ మేడారంగా పిలువబడే గోదావరి ఖనిని గోదావరి నది బ్రిడ్జ్ వద్ద జరిగే సమ్మక్క సారలమ్మ జాతరను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో సింగరేణి సంస్థకు సంబంధించిన దాదాపు ఏడు కోట్ల రూపాయల నిధులతో, ఎన్టీపీసీ రామగుండం కార్పొరేషన్కు సంబంధించిన దాదాపు రెండు కోట్ల రూపాయల నిధులతో సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో శాశ్వత నిర్మాణాలు చేపట్టారు. జాతర ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. గద్దెల ఎత్తును పెంచి మునుపటి మేడారం జాతర మాదిరిగా సమ్మక్క సారలమ్మ, పైడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను వరుస క్రమంలో ఏర్పాటు చేశారు. గద్దెల చుట్టూ గ్రిల్స్ను ఏర్పరిచి భక్తులు సులువుగా అమ్మవార్లను దర్శించుకునేలా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. జాతర ప్రారంభంలో భారీ ఆర్చు సమ్మక్క సారలమ్మ ఆలయం ముందు మరో ఆర్చిని ఏర్పాటు చేశారు. సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచి వసతి, బట్టలు మార్చుకునే గదులు, మరుగుదొడ్లు, మూత్రశాలలు, స్నానాల గదులు ఏర్పాటు చేశారు. జాతర ప్రాంగణాన్ని సర్వంగ సుందరంగా తీర్చిదిద్దారు. జాతర లోపల బయట భారీ లైటింగ్ను ఏర్పాటు చేశారు. సిరీస్ బల్బులతో వెలుగుల జిలుగులను పంచుతూ జాతర ప్రాంగణం భక్తులను ఆహ్వానిస్తుంది. రండి తరలిరండి అంటూ దేవాదాయ శాఖ కమిషనర్ సుప్రియ, జాతర కార్యనిర్వహణ అధికారి కాంతారెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాస్ రెడ్డి భక్తులను జాతరకు ఆహ్వానిస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు దాదాపు ఆరు లక్షల మంది వరకు తరలి రానున్నారని, భక్తుల కోసం అన్ని ఏర్పాట్లను చేశామని తెలిపారు.
జై సమ్మక్క, జై సారక్క. ఇప్పుడు ప్రస్తుతం మనం గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతరలో ఉన్నాము. ఇక్కడ జాతర యొక్క ఏర్పాట్లను గత ఒక నాలుగు నెలల ముందుగానే మొదలుపెట్టినారు. ఈ వర్క్స్ అన్నీ కూడా మన హానరేబుల్ ఎమ్మెల్యే గారి యొక్క సారథ్యంలో ఈ పనులన్నీ కూడా నడవడం జరుగుతున్నది. మనకు ముఖ్యంగా సింగరేణి నుండి, తర్వాత ఎన్టీపీసీ నుండి, మున్సిపల్ కార్పొరేషన్, తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంటు, నాలుగు డిపార్ట్మెంట్స్ కూడా పనులలో ముందుకు పోతూ ప్రతి పనిని కూడా చేస్తూ ఈరోజు ఈ తుది దశకు వచ్చింది. ఈ తుది దశలో కూడా ఇప్పుడు చిన్న చిన్న మెరుగులు దిద్దాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు సాయంత్రం ఎల్లుండి లోపల కంప్లీట్ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. భక్తులందరూ కూడా ఇప్పటికే దర్శనాలు గోదావరిఖని నుండే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా భక్తులంతా వచ్చి దర్శనాలు చేసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు మనము జాతరలో భాగంగా జాతర టైంలో మనకు సమ్మక్క సారలమ్మ వచ్చిన సందర్భంగా మనకు ఏడు నుండి ఎనిమిది లక్షల వరకు కూడా భక్తులు వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. ఆ అంచనాకు అనుకూలంగానే మనము భక్తులకు కూడా అన్ని సకల సౌకర్యాలు అన్ని సౌకర్యాలను కూడా మనము ఇక్కడ ఈఓ గారు మరియు తర్వాత ఇక్కడ ట్రస్ట్ బోర్డు, ఫెస్టివల్ కమిటీ, తర్వాత ఎమ్మెల్యే గారు సూచించబడిన శ్రీనివాస్ సారు, తర్వాత మిగతా ఆ, భక్తుల సారథ్యంలో ఇవన్నీ పనులు కూడా జరుగుతున్నాయి. ఆ, ముఖ్యంగా హానరబుల్ ఎమ్మెల్యే గారికి మా యొక్క కృతజ్ఞతలు. వారి యొక్క సారథ్యంలోనే ఇవన్నీ పనులు కూడా జరుగుతున్నాయి. తర్వాత మా జిల్లా కలెక్టర్ గారు కూడా బాగా మా అందరికి కూడా పుషింగ్ ఇవ్వడం, ప్రతి పనిలో కూడా ఇలా చేయాలి అలా చేయాలని చెప్పడము, వారి యొక్క మా స్టేట్ కమిషనర్ గారి యొక్క సూచనల మేరకు ఇవన్నీ కూడా, మున్సిపల్ కమిషనర్ గారి యొక్క సూచనల మేరకు కూడా ఇవన్నీ పనులు కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరియు జాతర టైంలో సహకరించే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారికి కూడా ముందస్తుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గోదావరి నది ఒడ్డున వెలిసిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు ఇచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. మనం వివిధ కార్యక్రమాలు ఇప్పటికే చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు పోయినసారి ఎలక్షన్ కాగానే భారీ ఎత్తున ఈ జాతరను నడిపించడం జరిగింది. వారి దృష్టికి వచ్చిన లోపాలన్నీ సవరించాలని దృక్పథంతో వారు ఈసారి సింగరేణి యాజమాన్యం, ఎన్టీపీసీ, మున్సిపల్ కార్పొరేషన్ ఈ మూడు సంస్థలను ఏకం చేసి ఫండ్స్ తెప్పించి సుమారుగా నాలుగు నెలల నుండి ఇక్కడిని అహర్నిశలు కష్టపడి ఈ పనులను చేయిస్తున్నాం. సింహభాగం సింగరేణి యాజమాన్యం చేస్తుంది. ఇందులో అంటే sixty percent seventy percent Singareni యాజమాన్యం చేస్తే మిగతా ఆ రెండు సంస్థలు కూడా మిగతా కార్యక్రమాలు చేస్తుంది. సుమారు ఇప్పుడు కమిషనర్ గారు చెప్పినట్టు తుది దశకు వచ్చినాయి. కేవలం మెరుగులు దిద్దడమే తప్పితే పెద్ద భా భారీ ఎత్తున పనులు చేసేది ఏం లేవు. చిన్న చిన్న పెయింటింగ్స్ ఇవి ఉన్నాయి కాబట్టి అవన్నీ అవుతాయి. ఎలాంటి అసౌకర్యం లేదు. అన్ని ఏర్పాట్లు ఘనంగా చేసినాం. భక్తులు ఇటు సౌకర్యాలను వినియోగించుకొని ఎక్కువ సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృప పాత్రులు కావాలని కోరుతున్నాం.
రామగుండం కాన్స్టిట్యున్సీ అశేష మహాజనులకు, మహిళా సోదరులకు అందరికీ, గోదావరిఖని ప్రాంత ప్రజలందరికీ కూడా ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు మన రామగుండం సమ్మక్క సారక్క జాతర గురించి ఏర్పాట్లు. అక్కడ మేడారంలో ఎలా ఉందో అంత అంత ఏర్పాట్లు మన రామగుండంలో ఉన్నది. దీనికి ఈ ఇంత పెద్ద కారణం, ఇంత పెద్ద అయ్యే కారణం మన గౌరవనీయులైన మన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు. నిజంగా వారు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఇంత ఏర్పాట్లు చేసినందుకు ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎంతో పెద్ద హర్షిస్తున్నారు. ఆ సమ్మక్క సారక్క ఆ దయ మనందరి మీద, మన ప్రాంతం మీద ఉండాలని చెప్పి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మీ మొక్కులు తీసుకోవాలి.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా Expo two thousand twenty six ఇప్పుడు మన గోదావరి ఖని శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు తప్పక విచ్చేయండి. కాశ్మీర్ అందాలు, జలకన్యల విన్యాసాలు, చిన్నారులు, యువత, కుటుంబాలను ఆకట్టుకునే విధంగా రకరకాల అమ్యూజ్మెంట్ రైడ్స్, వినోదాత్మక కార్యక్రమాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, డ్రాగన్ ట్రైన్, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన చేనేత కలంకారీ, అలాగే వివిధ రకాల కొండపల్లి బొమ్మలతో మీకు సాదర ఆహ్వానం పలుకుతోంది ఎగ్జిబిషన్. మిమ్మల్ని కనువిందు చేయడానికి మన గోదావరి ఖనికి విచ్చేసింది. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి. విచ్చేయండి exhibition expo two thousand twenty six, Sharada Nagar, ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు తప్పక విచ్చేయండి.